నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Kia Carnival, 2021 మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఎనిమిదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఇది జస్ట్ 47,000 మాత్రమే తిరిగింది. ఈ బండి హైదరాబాద్ నుంచి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది సార్. ఈ బండి సార్ వాళ్ళు తీసుకెళ్తారు. బండి లొకేషన్ కూడా హైదరాబాద్లోనే ఉంటుంది. ఈ బండికి సంబంధించిన ఇంకేమైనా డీటెయిల్స్ కావాలన్నా ఈ బోర్డు పైన మా ముగ్గురు అన్న నెంబర్లు ఉన్నాయి. సార్ వాళ్ళ డీటెయిల్స్ ఇస్తాం. మీరు మీరు పోయి మాట్లాడుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. బండి ఓన్లీ 47,000 తిరిగింది సార్. ఈ బండి మనం యూట్యూబ్లో పెట్టడం కూడా ఫస్ట్ టైమే, అంటే ఇప్పటివరకు మా షాప్కి కూడా రాలేదు. జస్ట్ 47,417 కిలోమీటర్లు తిరిగింది. ఈ బండి కంపెనీ నుంచి వెళ్ళి కూడా ఓన్లీ ఆటో గేర్ వెహికలే వస్తుందంట సార్, మాన్యువల్ ఇవ్వడంట. బండికి 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. ఇవన్నీ ఓన్లీ కంపెనీ ఫిట్టెడే సార్. ఎలాంటి అంటే ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ కూడా పెట్టడానికి లేదు. పుష్ బటన్ స్టార్ట్ ఉంది, అలాయ్ వీల్స్ ఉన్నాయి, క్రూజ్ కంట్రోల్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది. ఈ దీనికి స్పెషల్ ఒక అది కూడా ఉంది సార్. ఇగో ఇది ఈ క్లచ్ సార్. ఇదే మన ఏంటిది, ఇది ఒత్తితేనే బండి స్టార్ట్ అవుతుంది, ఆఫ్ అవుతుంది. ఈ గేర్ సపరేట్ ఇచ్చిండు. బండి ఎక్కడ మా మేజర్ డ్యామేజ్లు అయితే లేవు సార్, చిన్న చిన్న గీతలు తప్ప. ఈ డోర్ ఒరిజినలే ఉంది. ఇగో సార్, ఇది స్పెషల్ ఎడిషన్ సార్. ఇది ఓన్లీ ఇలా తీస్తేనే వెళ్తుంది. ఒకసారి అడ్డుకోవాలి, బటన్ వద్దు, బటన్ వస్తు, ఇటు చూడు. రైట్ సార్, ఇది స్పెషల్ ఎడిషన్. ఇందులో ఇది ఓన్లీ సెకండ్ వేరియంటే కానీ జస్ట్ బటన్ పుష్ చేస్తే బ్యాక్కి వెళ్ళిపోతుంది. బటన్ పుష్ చేస్తే బ్యాక్ వెళ్ళిపోతుంది. ఇది కొత్త బండి వచ్చేసి దాదాపు 32 లక్షల పైన ఉందంట సార్. సార్ ఇగో చిల్డ్రన్ సీట్ ఒకటి ఎక్స్ట్రా ఫిట్టింగ్, ఎక్స్ట్రా కంపెనీ నుంచి వెళ్ళి వచ్చింది ఇది. ఇక లోపల కూడా టోటల్ బ్యాక్ సైడ్ ఉన్న సీట్లన్నీ కూడా క్లోజ్ చేసి మళ్ళీ మనం ఆన్ పెట్టుకోవచ్చు. డైరెక్ట్ స్పేస్ కావాలంటే మాత్రం డైరెక్ట్ ఆన్ చేసి కూడా చేసుకోవచ్చు సార్. ఇగో సీట్స్ ఇచ్చిండు.
ఇట్లా సీట్స్ వస్తున్నాయి. ప్రతిదీ కూడా మనం ఫిట్ చేసుకోవచ్చు, ఎక్కడ అదేం ఉండదు. బండికి సంబంధించింది అయితే డిక్కీ కూడా ఒరిజినలే ఉంది సార్, గ్లాసులు ఒరిజినలే ఉన్నాయి. ఎక్కడ మేజర్ డ్యామేజ్లు అయితే లేవు, చిన్న చిన్న గీతాలు తప్ప. దాదాపు వెనకాల టైర్లు వచ్చేసి 50-60% ఉన్నాయి సార్. బండి లోపల ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్ ఉంది. బండి కంపెనీ నుంచి అయితే సింగిల్ ఓనరే. ఒక సీట్ కవర్లు మాత్రమే చేంజ్ చేసింది సార్. మ్యాటింగ్ కూడా ఏమీ వేయలేదు. ఈ ఫ్రంట్ టైర్లు వచ్చేసి దాదాపు 80% ఉన్నాయి సార్. ఫ్రంట్ టైర్లు వచ్చేసి ముందుగా ఫ్రంట్ టైర్లు వచ్చేసి 80% ఉన్నాయి. వెనకాల టైర్లు వచ్చేసి 50-60% ఉన్నాయి. ఇంజన్లో కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, టోటల్ ఒరిజినలే ఉంది. ఈ ఏబిఎస్ బ్రేక్ లోపల ఉంది. జస్ట్ 47,000 మాత్రమే తిరిగింది సార్ బండి. ఈ బండి లొకేషన్ మాత్రం హైదరాబాద్లోనే ఉంటుంది బండి. ఎవరైనా కావాలంటే మాకు కాల్ చేస్తే కస్టమర్కి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఫార్వర్డ్ చేస్తాం. బండికి సంబంధించిన ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు సార్. చిన్న చిన్న అక్కడక్కడ గీతలు తప్ప ఎక్కడ ఎలాంటి మేజర్ డ్యామేజ్ అయితే లేవు. అది దూరేవా సార్. ఈ బండి లొకేషన్ అయితే హైదరాబాద్లోనే ఉంటుంది సార్ వెహికల్. బండి Kia Carnival 2000 మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2021 ఎనిమిదో నెల registration vehicle sir. Pearl white ఇది. బండికి ఓన్లీ కంపెనీ నుంచి వెళ్ళి కూడా ఆటో గేర్ వెహికలే ఉంటుందంట. జస్ట్ ఓన్లీ 47,000 మాత్రమే తిరిగింది. ఓన్లీ ఇందులో ఓన్లీ డీజిల్ వెహికలే ఉంది సార్. ఇందులో మళ్ళీ మాన్యువల్ గేర్ కూడా ఇవ్వలేదు. ఇన్సూరెన్స్ కూడా 2025 వరకు ఇన్సూరెన్స్ ఉంది. ఆగస్టు 2025 వరకు ఇన్సూరెన్స్ ఉంది. టోటల్ అలాయ్ వీల్స్ వచ్చినాయి. ఇందులో కూడా ఇది ఓన్లీ సెకండ్ వేరియంట్ అనట. ఇది కాస్ట్ వచ్చేసి కొత్తది 32 లక్షల పైన ఉంది. ఇప్పుడు ఈ కస్టమర్ ధర వచ్చేసి 22 లక్షలు చెప్తున్నాడు సార్. కస్టమర్ ధర వచ్చేసి 22 లక్షలు చెప్తున్నాడు. బండి మేజర్గా అయితే ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేవు సార్. ఓన్లీ కస్టమర్కి పార్కింగ్ ఇబ్బంది అయ్యే బండి అమ్ముతున్నాడు సార్. జస్ట్ ఇది వెనకాల డోర్లు వచ్చేసి ఓన్లీ బటన్ ఉంటుంది. అది స్టార్ట్, అది బటన్ ఒత్తంగానే డైరెక్ట్ బ్యాక్ సైడ్ వెళ్ళిపోతాయి.
ఈ బండి లొకేషన్ అయితే హైదరాబాద్లో ఉంటుంది. బండి ధర వచ్చేసి కస్టమర్ 22 లక్షలు చెప్తున్నాడు. ఫర్దర్గా ఇంకేమైనా డీటెయిల్స్ కావాలన్నా ఈ బోర్డు పైన మా ముగ్గురు నెంబర్లు ఉన్నాయి. కార్ లోన్కి వెళ్ళాలన్నా వెళ్ళొచ్చు సార్. కస్టమర్కి ఒక 50% డౌన్ పేమెంట్ కడితే లోన్ కూడా ఛాన్స్ ఇస్తా అంటున్నాడు. సరే సార్, బండికి లోన్ కూడా ఏం లేదు. మీకు కావాలంటే మీరు లోన్ కూడా వెళ్ళొచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఈ బండికి సంబంధించిన ఇంకేమైనా డీటెయిల్స్ కావాలన్నా, కస్టమర్ది ఫోన్ నెంబర్ కావాలన్నా మీకు ఇస్తా, కాన్ఫరెన్స్ పెట్టమన్నా పెడతాం సార్. బండి లొకేషన్ మాత్రం హైదరాబాద్లో ఉంటుంది. ఇప్పుడైతే జస్ట్ మా దగ్గరికి వెహికల్ వచ్చింది, జస్ట్ వీడియో తీసుకొని పంపిస్తున్నాం కస్టమర్ని. బండి ధర వచ్చేసి కస్టమర్ 22 లక్షలు మాత్రమే చెప్తున్నాడు. ఇంకేమైనా ఫర్దర్ డీటెయిల్స్ కావాలన్నా ఈ బోర్డు పైన మా ముగ్గురు నెంబర్లు ఉన్నాయి సార్, కాల్ చేయండి. Thank you.